మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ కురమల గ్రామ పరిధిలోని బాలాజీనగర్ నివాసుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీ మహాగణపతి మండపంలో శ్రీ గణపతి నవరాత్రోత్సవాలు ఘనంగా జరిగాయి. విగ్రహదాత శ్రీ పసుపులేటి శ్రీనివాస్ను సంఘ సభ్యులు బహిర్ సత్యనారాయణ, పసుపులేటి రోహిత్, మధు, శివ, నాగేశ్వర్, చరణ్ రెడ్డి, పవన్, విశిష్ట్, సంతోష్ రెడ్డి సన్మానించడం జరిగింది. తదనంతరం అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, ఘట్కేసర్ మండల అధ్యక్షులు బసవరాజ్ గౌడ్, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ బైనగరి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి మన్యం మరియు బీజేపీ కార్యకర్తలను సంఘ సభ్యులు ఘనంగా సన్మానించడం జరిగింది. మహిళలు మరియు భక్తులు అధిక సంఖ్యలో అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
రామన్, రామన్, రామన్.
పీజీ కాలనీ వినాయకుడి మండపం వద్ద అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. కావున భక్తులందరూ కూడా వస్తున్నారు. ఇంకా అధిక సంఖ్యలో ఇంకా భక్తులు పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాము. అందరికీ కూడా ప్రసాదాలు శ్రీవారి ప్రసాదాలు స్వీకరించి మంచి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం.
అక్కడ తీద్దాం. వెళ్ళండి, మీరు వెళ్ళండి. అక్కడ ఎవరున్నారో వాళ్ళు తీసేయండి. జోలేటనా?
అన్న ఇచ్చుకుంటాడంట వాడిని. వాడు పరిశాన్ అప్పుడు ఇబ్బంది ఇస్తలేడు విభవని. నాను తీసుకో, ఇగో తీసుకో, తమ్ముని తీసుకో నాన్న.
బోలో బీజీ కాలనీ గణపతికి.
పరిధిలోని బాలాజీనగర్ వీజీ కాలనీలో మరింత చక్కగా అంగరంగ వైభవంగా గత 8 రోజుల నుంచి గణేష్ ఉత్సవాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇంత చక్కగా ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎనిమిదో రోజు ఈరోజు పూజ సందర్భంగా ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బీజీ కాలనీ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. గణేష్ ఉత్సవాలు వీళ్ళు ఎక్కడ చూసినా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మరి హిందువులంతా మరి ఎక్కడ చూసినా కోలాహలంగా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొని మరి ఈ వినాయకుని యొక్క కృపకు అందరూ పాత్రలు అవుతున్నారు. మరి విఘ్నేశ్వరుడు కూడా వారందరి కుటుంబాలని చల్లగా చూడాలని ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను.
జై.
ఈరోజు మన కొర్రమల్ పరిధిలోని బాలాజీనగర్లో ఇంత పెద్ద ఎత్తున ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్నందుకు కమిటీ సభ్యులను మొట్టమొదటిగా అభినందిస్తున్నాం. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నందుకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరుపుకుంటూ హిందూ హైందవ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ జరగబోయేటువంటి అన్యమత ప్రచారకుల వలన వచ్చినా కానీ తరిమి కొట్టాల్సిన బాధ్యత ఉంది. అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ హైందవ ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇవాళ కొరెంల గ్రామ పరిధిలో బాలాజీ నగర్లో వీజీ కాలనీలో కమిటీ మెంబర్లందరూ గత 8 రోజుల నుంచి అంగరంగ వైభవంగా ఆ స్వామివారికి పూజలు చేసుకుంటూ వచ్చినటువంటి భక్తులకు అందరికీ ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు అందిస్తూ ఇవాళ ముఖ్యంగా అన్నప్రసాదాన్ని కాలనీవాసులందరికీ ఏర్పాటు చేశారు. ఇది గొప్ప విశేషము. గత కొన్ని సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా రెగ్యులర్గా ఒక దాత, అంటే విగ్రహానికి ఇచ్చేటువంటి ఒక దాత రెగ్యులరు శ్రీనివాస్ గారు ఉన్నారు. వాళ్ళ పెద్ద అబ్బాయి ధీరజ్ గారు అని చెప్పేసి ప్రతి సంవత్సరం విగ్రహ దాత అండి. ఆయన ఎక్కడున్నా సరే ఆయన కుటుంబము, పిల్లలు అందరూ కలిసి ఆయన ఆరోగ్యాలు ఆ గణపతి వాళ్లకు కేటాయించి ఇవ్వాలి, ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా ఇవాళ వీజీ కాలనీలో ఇంత బ్రహ్మాండంగా ప్రోగ్రాంలు చేసుకుంటూ, కార్యక్రమాలు చేసుకుంటూ మాకు ఇవాళ బీజేపీ కార్యకర్తలను మరియు బసవరాజు గారు మండల అధ్యక్షులు, అట్లాగే జిందం మధు గారు బూత్ అధ్యక్షులు, మరి అట్లాగే బనగారి సత్యనారాయణ గారు శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ గారు, అట్లాగే తమ్ముడు రోహిత్, అట్లాగే వీళ్ళందరూ కలిసి కార్యక్రమాలు, చిన్న కార్యక్రమాలు చూడడానికి చిన్న కాలనీ అయినా మొత్తం కలిపితే ఇక్కడ 55 నుంచి 100 కుటుంబాలు, ఇంచుమించు 100 కుటుంబాలు ఉంటాయి. కానీ ఈ 100 కుటుంబాలలో అద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి బీజీ కాలనీ వాసులకు, కుటుంబ సభ్యులకు మరియు కమిటీ మెంబర్లందరూ కూడా మా ధన్యవాదాలు. ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని మీరందరూ చేపడుతున్నందుకు ఆ దేవదేవుడైనటువంటి ఆ గణపతి ఆశీస్సులు మీ అందరికి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ బోలో గణేష్ మహారాజ్కి, బోలో గణపతి మహారాజ్కి.
బోలే గణేష్ మహారాజ్కి మా కాలనీకి, బీజీ కాలనీకి విచ్చేసిన భాజపా కార్యకర్తలు మరియు బసవరాజు సార్, బసవరాజు గారు, ఘట్కేసర్ మండల అధ్యక్షులు గారికి స్వాగతం, సుస్వాగతం. తనతో పాటు విచ్చేసిన ప్రముఖులు గుబ్బరి మన్యం గారు, కట్ట మహేష్ గారు, మహేష్ గారు, బైనగారి సత్యనారాయణ గారికి అందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ప్రతి సంవత్సరము కూడా ఈ బాలాజీ నగర్ వాసులు మా కాలనీలో అందరిమీ ఐక్యంగా కలిసిమెలిసి ఈ వినాయక చవితి సంబరం చాలా చాలా సంతోషంగా చేసుకుంటామండి. ప్రతి వారు ప్రతి అందరూ ఒక్కొక్కరు వారికి తోచిన కాడికి చందాలు ఇచ్చుకుంటూ అందరూ చాలా చాలా సంతోషంగా ప్రతి నిత్యము పూజలు చేసుకొని ఆ గణేశుణ్ణి నిత్యము కొలుచుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉంటామండి. మేమందరము ఈ దేవుని దయ వల్ల చాలా చాలా సంతోషంగా కాలం గడుపుతున్నామండి. ఆ దేవుని కృప అందరందరూ ఉండాలని కోరుకుంటున్నాం.
నగరు కాలనీ వాసులము అందరము 15 సంవత్సరాల నుంచి గణపతిని నిలబెట్టుకొని పూజలు చేస్తున్నాము. అందరము కలిసిమెలిసి ఉంటున్నాము. ఈ ప్రతి సంవత్సరము చేస్తాము, ఈ సంవత్సరం కూడా అని అనుకుంటున్నాము. ప్రతి సంవత్సరం చేస్తాము.
ఇలాగే ప్రతి సంవత్సరం జరగాలని.
ఇలాగే
అసోసియేషన్ వాళ్ళు మంచిగా నిర్వహిస్తున్నారు.
అసోసియేషన్ వాళ్ళు అందరూ నిర్మిస్తున్నారు. అందరికీ నమస్కారం.
ఆత్మారామ ఆనంద రమణ, ఆత్మారామ ఆనంద రమణ, అచ్యుత కేశవ హరి నారాయణ, అచ్యుత కేశవ హరి నారాయణ, భవభయహరణ వందిత చరణ, భవభయహరణ వందిత చరణ, రఘుకుల భూషణ రాజీవలోచన, రఘుకుల భూషణ రాజీవలోచన, ఆదినారాయణ ఆనందశయన, ఆదినారాయణ ఆనందశయన, సచిదానంద శ్రీ సత్యనారాయణ, సచిదానంద శ్రీ సత్యనారాయణ, ఆత్మా రామ ఆత్మా రామ ఆనంద రమణ.
బాలాజీ నగర్ విజేత కాలనీ వాసులము మేము. 15 సంవత్సరాల నుండి ఈ గణపతి పూజ నవరాత్రులు జరుపుకుంటున్నాము. మేము చాలా సంతోషంగా అందరం కలిసిమెలిసి ఉంటాము. అందరము కలిసి మేము బాగా చేసుకుంటాము. ఇక ముందు కూడా చాలా మంచిగా చేయాలని ఆశిస్తున్నాము.
రైట్.
వినాయకుడిని నిలబెట్టి అందరూ కలిసికట్టుగా చేసుకునేటట్టు బాగా సంతోషంగా గడుపుకుంటున్నారు ఇక్కడ. ఇలాగే ప్రతి సంవత్సరం కొనసాగాలని కోరుకుంటున్నాను.
ఓకే.